ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri thulasi ఛానల్ నుండి ఈ ఛానల్ వీక్షించే ప్రతి వీక్షకులకు స్వాగతం పలుకుతూ, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీరు ఈ ఛానల్ను అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇందులోని వీడియోస్ను మీరందరూ గమనించి ఒకసారి వెనక్కి ముందుకు వెళ్ళి జీవితంలో ఈ దశల్ని వీటిల్ని చేయించుకోవడానికి ముందుకు వస్తారని, అలాగే మ్యూజిక్ థెరపీ ఉంటుంది, అలాగే యోగా థెరపీ ఉంటుంది, యోగా జనరల్ క్లాసెస్ ఉంటాయి. అన్నిటికీ అన్ని రోగాలకు డిసీజ్కి సంబంధించి ప్రతిదానికి ఒక ట్రీట్మెంట్ ఉంది యోగాది, రాగంలో అలాగే ఉంది సంగీతంలో. ఇవన్నీ తీసుకోగలరని ఆశిస్తూ, అలాగే అస్ట్రాలజీ యోగా నేర్చుకునే వాళ్ళకు కూడా సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. మ్యూజిక్ థెరపీ నేర్చుకునే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఇప్పుడు సెప్టెంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణము రెడ్ మూన్ చంద్రగ్రహణం ఏర్పడుతుంది అంటున్నారు. అసలు ఈ రెడ్ మూన్ ఏంటి, మామూలు చంద్రగ్రహణం ఏంటి, అసలు గ్రహణాలు ఏ సమయాల్లో ఏర్పడతాయి? జనరల్గా మనకు పౌర్ణమి అమావాస్యకులు పౌర్ణమి రోజు చంద్రుని దక్షిణ నోట్ పాయింట్స్ అలాగే భూమి యొక్క ఉత్తర ఉత్తర ధ్రువం కనెక్ట్ అయినప్పుడు సమలేఖనం చెందినప్పుడు మనకు పౌర్ణమి ఏర్పడుతుంది. అందుకే పౌర్ణమి రోజు పూజలు పునస్కారాలు అలాగే ధ్యానం చేయడం ఎంకరేజ్ చేస్తాము. యోగా సెంటర్స్ కూడా అట్లాగే చేస్తారు యోగాలో కూడా. భూమికి సౌత్ పోలు అలాగే చంద్రునికి నార్త్ పోల్ వస్తే రాహుగ్రస్త సూర్యగ్రహణం ఏర్పడుతుంది. యొక్క రవి సమలేఖనం చెంది మూడు సమలేఖనం చెందినప్పుడు. కానీ మనకు అమావాస్య ఏర్పడేటప్పుడు రాహు అంటే చంద్రుని యొక్క ఉత్తర నోట్ పాయింట్ అలాగే మన భూమి యొక్క దక్షిణ భాగం ఒక లైన్కి వచ్చినప్పుడు అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్యలో తాంత్రిక దేవతలైనటువంటి దేవతలను రక్తమాంసాలతో కూడి మధు మాంసాలతో కూడి పూజించి ఉద్రేకపరచి వాళ్ళకి బలిదానాలు ఇస్తూ ఉంటారు. తాంత్రికం నైట్ శ్మశానాలలో చేస్తూ ఉంటారు, చేతబడి బాణామతి ఇవన్నీ కూడా. అవి ఎవరికి అంతగా వర్తించవు. మనం కొంతవరకు డ్యామేజ్ అయినా అమ్మవారే కాబట్టి ఆటోమేటిక్గా చివరిలో వాళ్ళని తిప్పి కొడుతుంది. ఇది నగ్న సత్యం.
మరి ఇప్పుడు చంద్రగ్రహణానికి ఉన్నటువంటి పాయింట్ ఏంటి? సూర్యుడు మారడు, భూమి చంద్రులే మారుతారు. ఇప్పుడు భూమి సూర్యునికి చంద్రునికి మధ్యలోకి వస్తుంది కాబట్టి సూర్యుని యొక్క వెలుతురు పడదు, భూమి అడ్డంగా ఉంటుంది కాబట్టి తన ఉత్తర నోట్స్ భాగం రెడ్గా ఉంటుంది కాబట్టి అక్కడ మీకు ఈ యొక్క రెడ్ మూన్ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మరి ఈ చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు మనకు సమయాలేంటి, ఏ ఏ కంట్రీస్ పైన ఉన్నాయి? యూరప్, ఆఫ్రికా, ఆసియా ఖండాలపైన ఉంటుంది, ఆస్ట్రేలియా దేశం పైన కూడా ఉంటుంది ఈ గ్రహణం. ఆసియా అంటే మనం కూడా అందులోనే ఉన్నాం కాబట్టి, ఆసియా ఖండంలోనే భారతదేశం ఉంది కాబట్టి ఈ భారతదేశానికి కూడా పరిపూర్ణంగా ఈ చంద్రగ్రహణం వర్తిస్తుంది. దీన్ని పట్టు విడుపు తీసుకున్నట్లయితే మనకు తొమ్మిది యాభైకి స్టార్ట్ అవుతుంది, రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు మొదలవుతుంది స్పర్శాకాలం. అలాగే మధ్యమ స్థితి పది గంటల యాభై నిమిషాలకు వస్తుంది. పదకొండు నలభై నిమిషాలకి పరిపూర్ణమైనటువంటి స్థితికి చేరుకుంటుంది. పన్నెండు ఇరవై నాలుగు చివరికి వస్తుంది. అలాగే ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకు పరిపూర్ణంగా బయటకు వెళ్తుంది. మరి ఈ గ్రహము శతభిషం నక్షత్రంలో ఏర్పడ్డది. శతభిషం నక్షత్రంలో ప్రస్తుతానికి రాహు సంచరిస్తున్నారు, చంద్రుడు ఉన్నారు. రాహు వచ్చేసి పూర్వాభాద్ర నక్షత్రం చివర్లో ఉన్నాడు. అందుకనే మనము రాహువును క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే పూర్వభాద్ర చివరిలో ఉన్నాడు కాబట్టి, చంద్రుడు మాత్రం శతభిషంలో ఉన్నాడు కాబట్టి మనకు ఇక్కడ రెండు విధాల బెనిఫిట్స్ ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఎక్కువ నష్టాలే ఉన్నాయి ఈ కంట్రీస్కి. ఈ కంట్రీస్ దెబ్బతింటే భూమికి పట్టిన చంద్రగ్రహణము, సూర్యగ్రహణము ఏదైనా కావచ్చు, భూమి మొత్తం షేక్ అయిపోతుంది, ప్రపంచం అంతా కూడాను. ఎందుకంటే డైరెక్ట్ మన మీద పడితే, ఇప్పుడు చూడండి ఎక్కడెక్కడ ఫైనాన్షియల్ కానీ యుద్ధాలు కానీ వస్తే ముందు మన ఫైనాన్స్ దెబ్బతింటుంది. దాంతో ఉద్యోగ ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి, ఉద్యోగాలు పోతాయి, హెల్త్ దెబ్బతింటుంది, ఫుడ్ తక్కువ అవుతుందిగా. సమ సఫిషియంట్ అమౌంట్ లేనప్పుడు అంత అన్ని సర్దుబాట్లు వస్తాయి, అన్ని రకాల దరిద్రాలు చేరుతాయి. అలాంటి సమయాలలో మనకు అనారోగ్య సమస్యలు ఇవి కూడాను ప్రపంచవ్యాప్తంగా వస్తాయి. కాబట్టి గ్రహణ సమయాలను ప్రతి ఒక్కళ్ళు పాటించి పట్టు స్నానము, విడుపు స్నానము చేసి చక్కగా ఈ గ్రహణానికి తగ్గట్టుగా మనము నడుచుకుంటే, దైవనామస్మరణలో ఉంటే చాలా మంచి జరుగుతుంది.
ఈ యొక్క పూర్వభాద్రలో గురువు వచ్చేసి పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఇక్కడ ఈయన రాహువును చూస్తున్నాడు. మిథునం నుండి తొమ్మిదో దృష్టితో రాహువును చంద్రుణ్ణి చూస్తున్నారు. ఈయన పునర్వసు నక్షత్రం స్వనక్షత్రంలో ఉన్నాడు. రాహు వచ్చేసి ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రం అంటే గురు నక్షత్రంలో ఉన్నాడు. ఈయన వీక్షణకు గురి అవుతున్నాడు. అలాగే శని కూడా ఎక్కడున్నారు? ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నారు. ఆయన ఎవరి నక్షత్రం? తన స్వక్ష నక్షత్రంలో ఉన్నారు, మీనరాశిలో ఉన్నారు. కానీ ఇక్కడ శని మీద పెద్ద ఎఫెక్ట్ ఉండదు. వీళ్ళిద్దరే మనకు మోస్ట్లీ తీసుకునేది ఎక్కడ? చంద్రుడు రాహు రాహు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి కలిసి ఉన్నాడు చంద్రుడితోటి. కుంభరాశిలో రాహు చంద్రుడు కలిసి ఉన్నారు కాబట్టి శని తన స్వరాశిలో వాళ్ళు ఉన్నందుకు, అలాగే తను స్ట్రాంగ్గా మీనరాశిలో తన స్వనక్షత్రంలో ఉన్నందుకు పెద్దగా బ్యాడ్ జరిగే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. అలాగే గురువు కూడా చూస్తున్నాడు కాబట్టి రాహువును, అలాగే ఈ యొక్క రాహువు కూడాను చక్కగాను చంద్రునితో కలిసి ఉన్నాడు కాబట్టి మానసిక వ్యధలు ఎక్కువగా ఉంటాయి. అలాగే గురువు వచ్చేసి మీనరాశికి సంబంధించిన వాడు. ఈయన అగ్ని మన యొక్క ఈ యొక్క ధనుసుకు కూడా అంటారు. ధనుసుకు వచ్చేసరికి ఇక్కడ వేరే గ్రహాలు వస్తాయి. గ్రహాన్ని తీసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఈయన జలరాశికి సంబంధించింది కాబట్టి, అలాగే శతభిషం నక్షత్రం కూడాను చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు వాటర్ ఎలిమెంట్ కాబట్టి ఇక్కడ కొంచెం ఈ టైంలో ఈ గ్రహణ సమయం తర్వాత వాతావరణంలో మార్పులు ఎక్కువగా చెంది అధిక వర్ష వర్షాలు రావడం, సముద్రాలు అంటే చూడండి మనకు ఈ యొక్క సెప్టెంబర్ ఏడు అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు రవి వచ్చేసి సింహం చివరిలో ఉన్నాడు. తర్వాత కన్యాలకి వస్తాడు. ఇక్కడ యూరేనస్ వస్తుంది గ్రహణం. ఈ గ్రహాలన్నింటినీ యాక్టివేట్ చేస్తుంది ఈ యొక్క చంద్రగ్రహణము. కాబట్టి ఈ టైంలో మనం ఇలా ఈ పట్టు విడుపు ధ్యానాలు చేసుకుంటూ స్నానం చేసి, తల స్నానం చేసి, పట్టు స్నానం చేసి మధ్యాహ్నమే ఆహారం తీసేసుకోవాలి. సాయంకాలం ఫోర్కి అట్లా ఫ్రూట్స్ మిల్క్ తీసుకోవాలి, ఫ్రూట్ జ్యూసెస్ కానీ. ఈవినింగ్ టైంలో ఇంకా ఖాళీ కడుపుతూ ఉంటూ, ఎందుకు ఖాళీ కడుపుతో ఉండమన్నారంటే మనకు జఠరాగ్నిని తీసుకున్న ఆహారాన్ని అన్నీ డైజెషన్ చేసి అన్ని ఆర్గాన్స్కి పంపించడానికి చాలా టైం పడుతుంది. శక్తి you use అవుతుంది మనలో ఉన్న శక్తి.
ఆ ఆహారం కోసం డైజెషన్ అయ్యే సిస్టంలో ఈ గ్రహణ టైంలో మాంద కొంచెం తగ్గుతుంది. గ్రహణ టయానికి మన శక్తి కోల్పోతాము అని. అందుకనే దైవనామస్మరణ చేసుకుంటూ అలాగే ఆహారానికి జీర్ణమయ్యటానికి అయ్యే శక్తిని రోగనిరోధక శక్తికి దైవ సాధనకు ఉపయోగపరచుకోమని మనకు పెద్దలు ఈ ఆచారం పెట్టారు. ఈ ఆచారం పెట్టడం మూలంగా మనకు భవిష్యత్తు చాలా బాగుంటుంది, ప్రశ్నార్థకం కాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎవరు చూడవచ్చు, ఎవరు చూడకూడదు. గర్భిణీలు డైరెక్ట్ వచ్చి చూడకూడదు. అసలు ఇంట్లో కూడా వీళ్ళు కత్తిపీటలు ఇలాంటివి వాడకూడదు. వంట అనేది ఆ టైంలో వంట చేయకుండా పట్టు స్నానం చేసి ధ్యానంలో కూర్చొని ఏదైనా ఒక మంత్రం తీసుకున్నట్లయితే మీకు ఈ దశ జరుగుతుంది, ఈ మంత్రం చేయండి అని చెప్తే అది తెలుసుకుని జాతకాన్ని చేయించుకొని మీరు ఆ టైంలో ధ్యానం చేయగలిగితే ఆ నక్షత్రం ఉంటుంది. మీకు ఏ రాశి ఇబ్బందిగా ఉంది ఈ టైంలో, ఆ నక్షత్రం ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ గ్రహానికి ఉన్న బలాబలాలు ఏంటి తెలిసి దానికి సంబంధించిన మంత్రాన్ని ఇస్తే గ్రహణ సమయంలో ఒక్కసారి ఆ మంత్రోచ్చారణ చేస్తే వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది. విడిగా శనిని తీసుకోండి, పంతొమ్మిది వేలు చేయాలి. అలాంటిది ఇప్పుడు పంతొమ్మిది సార్లు చేస్తే ఎనఫ్ అయిపోతుంది, అంత పవర్ ఉంటుంది. అలాగే మనకు పౌర్ణమి అమావాస్యలప్పుడు కూడా ఇలాంటి ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉన్నాయి. రాహుకాలము, గుళికా కాలంలో కూడా ఇలాంటి ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉన్నాయి మనకు, లేకపోలేదు. ఇది అన్నమాట ఈ గ్రహణానికి ఉన్నటువంటి ఇది. అలాగే మనకు కనిపించే ఆస్ట్రేలియా, అలాగే ఈ యొక్క ఆస్ట్రేలియాను, ఆసియాను, ఆఫ్రికా, యూరోప్ ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రాహు ఏది రోగ సమస్యలను కలిగించే ఏదో అంటారు చూడండి, మనకు ఇలా తంత్రశాస్త్రం ఉంటుంది. తంత్రశాస్త్రం అంటే మనకు సామవేదము, యజుర్వేదము, ఋగ్వేదము, అథర్వణ వేదం. అథర్వణ వేదంలో మనకు మొన్న చైనా వాళ్ళు టూ థౌజండ్ నైన్టీన్లో జ నైన్టీన్లో జరిగినప్పుడు చూడండి, వాళ్ళు బయోవార్ చేసే ప్రపంచాన్ని కరోనా వ్యాప్తం చేశారు. ఇప్పుడు కూడా మనకు ప్రపంచం మొత్తం మీద చాలా వరకు కరోనా వచ్చేసింది. కాకపోతే ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, అలాగే జరుగుతున్నారు. ఎవరు బయటికి చెప్పట్లేదు, కానీ సిమ్టమ్స్ అన్నీ ఒకటే వచ్చేసాయి. ఫీవరు, దగ్గు, జ్వరము, చలి.
వీటితోటి చాలా సతమతమవుతున్నాం. ఆ గ్రహణ సూచికలు ఇప్పుడే బయలుదేరాయి మనకి సిమ్టమ్స్. అలాగే ఇక్కడ పూర్వభద్ర నక్షత్రం అంటే గురు నక్షత్రం, రాహు ఉన్నాడు కాబట్టి విశాఖ నక్షత్రము, అలాగే పునర్వసు నక్షత్రము, అలాగే పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు కూడా శాంతి చేసుకోవాలి. అలాగే నక్షత్రానికి రాహు నక్షత్రం వచ్చింది కాబట్టి చంద్రునికి శతభిషం నక్షత్రము, స్వాతి నక్షత్రము, ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కూడా ఖచ్చితంగా శాంతి చేసుకోవాలి. మిగతా రాశుల వాళ్ళు చేసుకోకూడదా? చక్కగా చేసుకోవచ్చు. మీరు దైవనామస్మరణ చేసి పట్టు విడుపు స్నానాలు చేసి మీ దశ ఏదో జాగ్రత్తగా జ్యోతిష్యుల దగ్గర తెలుసుకొని ఆ దశ బాగలేకున్నా ఆ దశకు బలం పుంజుకోవాలనుకున్నా ఏ గ్రహానికి సంబంధించినటువంటి ధ్యానం అది కనుక్కొని ఆ టైంలో మీరు కూడా చేసుకుంటే చక్కగా మీకు కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. వీళ్ళు మాత్రం చాలా డై డైరెక్ట్గా ఇవ్వాల్సింది ఏంటంటే ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు, పుబ్బ యొక్క విశాఖ నక్షత్రం వాళ్ళు, పూర్వభాద్ర వాళ్ళు, అలాగే ఈ యొక్క శతభిషం, స్వాతి, ఆరుద్ర నక్షత్రం వాళ్ళు మాత్రం మినుములు, అలాగే శనగలు, బియ్యం ఒక్కొక్కటి కేజింబో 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 చొప్పున ఎర్రటి వస్త్రాలతోటి, అలాగే పసుపచ్చ వస్త్రంతో ఈ రెండు వస్త్రాలు పెట్టాలి. ఇవి పెట్టి బియ్యము, శనగలు, బియ్యము అలాగే శనగలు నక్షత్రానికి, నెక్స్ట్ వచ్చేసి మినుములు, ఈ మూడు ధాన్యాలు ఇష్టపూర్వకంగా నక్ష దక్షిణ ఒక పాము పడగ, అలాగే చంద్రవంక, నెలవంక వెండిది చేయించి వెండిది కొని బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చేసి ఇంటికి వచ్చాక తలస్నానం చేసి మరలా ఇల్లంతా పూజించుకుని దేవుణ్ణి శుభ్రం చేసుకొని చక్కగా ఫ్రెష్ వంటలు చేసేసి ఆ వండే నైవేద్యం ఆ దేవుళ్ళకు సమర్పించి దేవుళ్ళందరినీ క్లీన్ చేసిన తర్వాత మీరు చక్కగా ఆ భోజనాన్ని మీరు స్వీకరించాలి ప్రసాదంగా. అప్పటి నుంచి మీరు ఇంకా నార్మల్ పనులు చేసుకోవచ్చు. ఈ గ్రహణం అనేది six months six months time ఉంటుంది. మనకు దోషం గమనించండి, ఏ కంట్రీకి వచ్చినా కూడాను అమెరికా అయితే అతలాకుతలమైపోతూనే ఉంది టిల్ now ఈరోజు కూడాను. దాని విషయంగా ప్రపంచం అంతా ఆర్థిక మాంద్యాలు వచ్చాయి. మరి ఇప్పుడు ఈ గ్రహస్థితి ఏంటయ్యా, దీనివల్ల ఏమన్నా యుద్ధాలు వస్తాయా? వస్తాయి, యుద్ధాలు వస్తాయి. అణుబాంబులు, ఆటం బాంబులు అంటావు, వాటర్తో కూడినటువంటి ప్రళయాలు రావటం. అలాగే మనకు సెప్టెంబర్ మాసం కూడా కాబట్టి సెప్టెంబర్ అక్టోబర్లలో మనకు కొంచెం వర్ష ఋతువు భాద్రపద మాసంతో వెళ్ళిపోతుంది. భాద్రపద అమావాస్య అమావాస్య తర్వాత తర్వాత ఏమవుతుంది మనకు ఇక్కడికి వచ్చేసరికి శరద్ ఋతువు ఏర్పడుతుంది. శరద్ ఋతువు అంటే నవంబర్, అక్టోబర్ నవంబర్లలో ఎక్కువ తుఫాన్లు వస్తాయి. తుఫాన్లు సీజన్ ఇదన్నమాట, అక్టోబరు నవంబరు. అందుకనే మనకు చాలామంది చెప్తూ ఉంటారు పూర్వం నుంచి కూడాను నవంబర్ డిసెంబర్లో వర్షాలు ఉంటాయి, ఎక్కువ అధిక మొత్తంలో సునామీలు రావడము, సముద్రాలు ఉప్పొంగడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది సెప్టెంబర్లో మీకు వచ్చింది కాబట్టి యూరేనస్ యూరేనస్ సంబంధించినటువంటి ఆ యొక్క గడి కన్యారాశి. కన్యారాశిలో యూరేనస్ ఉంటాడు కాబట్టి మనకు ఎక్కువ గాలి బ్లాడర్కి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆ యొక్క కన్యారాశిలో సెప్టెంబర్ మాసంలోనే భాద్రపద మాసం వస్తుంది కాబట్టి దానికి యురేనస్ అని పెట్టాం. యురేనస్ అని ఆయన ఎందుకు పెట్టాడు? మనకు సృష్టిలో యురేనస్ నవగ్రహ కుండలిలో ఉండే దాంట్లో యురేనస్ సైడ్కు ఉంటాడు, ఒక కార్నర్లో. అండాకారంలో సౌరమండలం ఉంటుంది. గాలి బ్లాడర్, మన కడుపులో గాలి బ్లాడరే అది ఏమవుతుందంటే డైజెషన్ సిస్టంలోకి మనకు జీర్ణాశయంలోకి కూడా వెళ్తుంది అనమాట. దాని పోవడమే దాంట్లోకి వెళ్తుంది వాయువులు. అది దెబ్బతిన్న వారికి కూడాను శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రగ్రహణము ఈ కంట్రీస్ పైన చాలా చెడు ప్రభావాన్ని చూపిస్తుంది, బయోవార్ని చూపిస్తుంది. అలాగే జల ఉత్పాతాలతోటి అలాగే ప్రళయం తలపిస్తుందా అన్నట్టుగా ఉంటుంది. ఇకపోతే నెక్స్ట్ ఈ ఆరు నక్షత్రాల వాళ్ళు చెప్పాను ఇప్పుడు మీకు, స్వాతి మూడు, స్వాతి అలాగే శతభిషం, ఆరుద్ర మూడు, పూర్వాభాద్ర అలాగే పునర్వసు, విశాఖ నక్షత్రం. ఈ ఆరు నక్షత్రం వాళ్ళ వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి. మిగతా వాళ్ళంతా కూడాను ఖచ్చితంగా ఇన్ని ఇవన్నీ పాటిస్తూ దానాలు ఇవ్వక్కర్లేదు, కానీ పట్టు విడుపు స్నానం మీకు తెలిసినటువంటి మీ జన్మ నా నా మీ జన్మ నక్షత్రం ప్రకారము మీ రాశిలో మీకు ఏ దశ ఉందో తెలుసుకొని ఆ జపం ఆ టైంలో చేసుకుంటే మీకు పంతులు దగ్గరికి వెళ్ళి నాకు ఇన్ని వేల జపం చేయండి అని మీరు అడగక్కర్లేదు. మీరు అది ఫోన్లో పెట్టుకొని ఆ గాయత్రి విన్నా సరిపోతుంది.